అంటే మనం జీవితంలో కూడా ఒకసారి పెద్దవాళ్ల వల్ల మనకి ప్రమాదం ఏర్పడినప్పుడు మాటల చాతుర్యంతో దాని నుంచి తప్పించుకోవచ్చు. మనకంటే బలవంతులు, మనకంటే ధనవంతులు, మనకంటే బలగం కలిగిన వాళ్ళు ఎవరైనా పెద్దవాళ్లే కదా. ధర్మాధర్మాలు పక్కనట్టండి. ఒకసారి పెద్దవాడితో తగాదా వస్తే కష్టమే, వాడు అధర్మమైనా సరే మన మన మీదే ఉంటుంది వాడు ఒత్తిడి అంతా. మనం వాడికి భయపడక తప్పదు. ధర్మాధర్మాల కంటే లోకంలో బలం, ధనబలం, జనబలం ఇది ముఖ్యం కదా. ఇటువంటి పరిస్థితుల్లో ఒక్కోసారి ఈ మేకపోతు గాంభీర్యం ఉపయోగపడుతుంది. ఒక మేక కాస్త గ్రామంలోంచి కొంచెం అడవి దారిలోకి వెళ్ళి పొరపాటున అడవిలో కొంచెం చిక్కుకుంది. గ్రామంలో ఉంటుంది సాధారణంగా మేక, కానీ అడవికి పక్కనే గ్రామాలు ఉంటాయి. ఒకసారి సరిహద్దు గ్రామాలు అంటారు. క్రూర మృగాలు ఒకసారి గ్రామాల మీదకి వచ్చి పడుతూ ఉంటే అప్పుడే ఆ ప్రజల విజ్ఞప్తి మేరకు రాజులు వెళ్ళి ఒక ఒక స్థాయిలో ఒక పద్ధతిలో ఆ క్రూర మృగాలను వెరటతారు. మరణం లేకుండా కాదు, కొంతమేర తగ్గేలాగా, కాస్త వాటికి భయం కలిగేలాగా. అలాంటి స్థితిలో గ్రామంలో ఉండే మేక అడవిలోకి వెళ్ళింది పొరపాట్లు. అసలే భయపడుతోంది, ఎలా తప్పించుకోవాలో తెలియక దానికి సింహం ఎదురైంది. ఈ సింహం కూడా ఇంతవరకు ఈ మేకను చూడాల, అంటే అడవిలో మేకలు ఉండవు. దానికి కొంచెం విచిత్రంగా ఉంది. చూస్తే ఈ మేక నల్లగా చిన్నగా, దెబ్బ కొడితే ఎందుకు పనికిరాదు, అనుమానమే ఉంది. కానీ దీనికి ఏదో గడ్డ ఉంది ఇక్కడ. ఆ సింహానికి అనుమానం వచ్చి దీనికి అసలు చూస్తోంది. దీనికి మేకకు ముందు వణుకొచ్చింది, కానీ కొంచెం తట్టుకుంది. వణికితే ఉపయోగం ఏమిటి? మనం వణికినా వణక్కపోయినా వాడు మనం చంపేయడం ఖాయం. అటువంటిప్పుడు వణకకుండా ధైర్యంగా ఉండి ఏదైనా కాస్త చెప్పగలిగితే బతకగలమేమో. పోనీ దానికేముంది, కొండకి వెంట్రుకేద్దాం, వస్తే కొండ వచ్చింది, లేకపోతే వెంట్రుకు పోయింది, ఒక ప్రయత్నం చేద్దాం. ఇది ఇప్పుడు ఆశావాదం, ఇది ఉండాలి. అందుకని అది కనపడగానే సింహం అనుకోకుండా, నాకు ఇదంతా జూలు ఉంది, నీకేమిటి ఇదంతా కత్తిరించుకుని ఎక్కడోటి పెట్టుకున్నావు ఇంత గడ్డంలాగా, ఏమిటది అది? దానికి వెంటనే ఓ మెరుపు మెరిసింది ఆలోచన, ఓ ఇది నా గడ్డాన్ని చూసి భయపడుతుంది అనమాట, నా గడ్డం దీనికి కొంచెం విచిత్రంగా ఉందన్నమాట, ఆ మంచిది అని చెప్పండి. అవును, కావాలనే గడ్డం పెంచాం. గ్రామాల్లో మనుషులు కూడా ప్రతిజ్ఞలు చేసి గడ్డం పెంచుతారు, అలా నేను పెంచా. ప్రతిజ్ఞ ఏం ప్రతిజ్ఞ చేసావు, ఏం చేసావు ప్రతిజ్ఞ అంటే? నేనేం చేశానో ప్రతిజ్ఞ నీకేం తెలుసయ్యా? శతమేక అహమేక శతం వ్యాఘ్రాన్ పంచవింశతి కుంజరాన్, అహమేక శతం వ్యాఘ్రాన్ పంచవింశతి కుంజరాన్, ఏకం సింహం న భక్ష్యామి గడ్డం తేన విముచ్యతే, ఏకం సింహం న భక్ష్యామి గడ్డం తేన విముచ్యతే అని వెంటనే చెప్పింది.
అహం ఏకశతం వ్యాఘ్రాన్, ఇప్పటికి నేను వంద పులుల్ని తిన్నాను. వంద పులుల్ని చంపి తిందట మేక. దాని కబుర్లు చూడండి, మరి అదే తెలియపోతే అలాగే ఉంటుంది. ఇంక వంద పులుల్ని చంపి తిన్నా అనగానే సింహం వంద పులి ఇది చిత్రమైన జంతువు, కొంచెం ఒక్క అడుగు వెనక్కేసింది. దాంతో ఇంకాస్త భయపెట్టాలి కదా మరి. ఏకవింశతి కుంజరాన్ పంచవింశతి కుంజరాన్, ఇరవై పాతిక ఏనుగుల్ని తిన్నాను ఏమనుకుంటున్నావు, కానీ ఇంతవరకు సింహాన్ని నేను తినలా, అందుకని ఏకం సింహం న భక్ష్యామి, ఆ సింహం మాంసం తినకుండా గడ్డం తేన విముచ్యతే, గడ్డం తీయకూడదని గడ్డం పెంచా. అమ్మయ్య ఇంతకాలానికి నాకు గడ్డం తీసేటువంటి అవకాశం వచ్చింది, చస్తున్నాను గోక్కోలేక అనేసరికి సింహానికి వణుకు పట్టుకుని దీని దుంపదగ వంద పులుల్ని తిందిట, పాతికి ఏనుగుల్ని తిందిట, ఒక్క సింహాన్ని చంపితేనే కానీ గడ్డం తీయని ప్రతిజ్ఞ చేసింది. ఇప్పుడు నా పని అయిపోయినట్టేనా అది వెనక్కి తిరిగి పరుగు పరుగు ఇంక మళ్ళీ కనపడితే ఒకటి. ఇది మేకపోతు గాంభీర్యం. ఇక్కడ భాషావేత్తలకు వచ్చే అనుమానం ఏమిటంటే, శ్లోకం శ్లోకం అంతా చక్కగా సంస్కృతంలో ఉంది కదా, పంచవింశతి కుంజరాన్ శతమే అహమేక శతం వ్యాఘ్రాన్ పంచవింశతి కుంజరాన్ ఏకం సింహం నభక్ష్యామి, అన్నీ బాగున్నాయి. గడ్డం తేన విముచ్యతే, గడ్డం అనే తెలుగు మాట అడ్డంగా ఇందులోకి ఎలా వచ్చేసింది? మరి గడ్డం అనే మాట సంస్కృతంలో ఉన్నదిగా తెలుగులో ఉంది. అదే తెలియని వాడి దగ్గర మనం ఏమైనా మాట్లాడచ్చు, వాడికి తెలుగు తెలుసా సంస్కృతం తెలుసా? అందుకని తెలుగు సంస్కృతాల మధ్యలో భేదం తెలియదు. సింహం కూడా బహుశా ఇంగ్లీష్ మీడియంలో చదువుకుని ఉంటుంది, అందుకని దానికి తెలుగు సంస్కృతం భేదం తెలియదు. ఎందుకని గడ్డం అనే దాన్ని శ్లోకంలో పెట్టి చెప్పేసినా ఇది ఎక్కడ మాట, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు అని అనలేదు. అది అంత తెలుగు ఉంటే ఇలా గోతులో ఎందుకు పడుతుంది? అంచేత ఒక్కోసారి పెద్దవాళ్ళని బలమైన వాళ్ళని తెలివి.